కశ్మీర్ పహల్గాం దాడి జరిగి 48 గంటలు పూర్తయిందో లేదో తెలియదు కానీ ఇక ఇక్కడ మాత్రం పాకిస్తాన్ మొత్తం బరితెగించి మన భారతదేశపు జవాన్ల పైన విరుచుకుపడుతోంది. ఇక పాక్ హస్తం ఉందని భావిస్తున్న భారత్ బహిరంగంగా పాక్తో సహా మిగతా విషయాలన్నింటిలో కూడా ఆధారాలు దొరికిన తర్వాత పాకిస్తాన్ ఇంకా మాకు ఆ దాడికి సంబంధం లేదంటూ బుకాయిస్తోంది. కానీ వాళ్ళు మాత్రం మేము పాకిస్తాన్కు చెందిన వాళ్ళమే, మేము టీఆర్ఎఫ్ వాళ్ళమే అంటూ చాలా అంటే చాలా ఎక్కువగా పోస్టులు పెడుతున్నారు. అటు వీళ్ళు ఇటు వాళ్ళు ఈ భారతదేశాన్ని రెచ్చగొడుతున్నారు. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ జట్టు కవ్వింపు చర్యలు చేపడుతోంది. తాజాగా భారత ఆర్మీకి చెందిన బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ జవాన్ను పాకిస్తాన్ ఆర్మీ అక్రమంగా బంధించింది. మీకు గుర్తున్నట్టయితే 2019లో మన భారతదేశపు మన యుద్ధ విమానాల పైలట్ ఒక ఆయన అభినందన్ వర్ధమాన్ అనే ఆయన పొరపాటున పాకిస్తాన్లో అడుగుపెట్టాడు. దాంతో ఆయనకు 3 రోజుల పాటు నరకం చూపించాడు. అయితే అప్పుడు ఇక రంగంలోకి దిగిన యూరోప్ దేశాలు ఇంకా స్విట్జర్లాండ్కి సంబంధించిన దేశాలు రంగంలోకి దిగడంతో అభినందన్ను మళ్ళీ తిరిగి విడిచిపెట్టారు. కానీ అక్కడ ఉన్నంతసేపు అభినందన్కు నరకం చూపించాడు కదా. అయితే ఇప్పటికే భారత్ పాకిస్తాన్ మధ్య సత్సంబంధాలు లేని సందర్భంగా ఈ వ్యక్తిని, ఇతను మీరు చూస్తున్న ఈ వ్యక్తి ఎవరో కాదండి, ఇతని పేరు పీకే సింగ్ అనమాట. అయితే ఇతను మామూలుగా బోర్డర్ అంతర్జాతీయ సరిహద్దు వద్ద తను గస్తీ కాస్తున్నాడు అనమాట. బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ జవాన్ అనమాట ఇతను. అయితే పాకిస్తాన్ రేంజర్స్ ఏం చేశారంటే ఇతన్ని బలవంతంగా అదుపులోకి తీసుకుని బలవంతంగా వాళ్ళ వ్యాన్ ఎక్కించేసి ఇతన్ని బంధించినట్టు తెలుస్తుందన్నమాట. అయితే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అంటే మామూలుగా డ్యూటీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ విషయాన్ని పై అధికారులకు చెప్పారు. నిజానికి ఈయన కానిస్టేబుల్ పీకే సింగ్ వ్యవసాయ భూమి దగ్గర రొటీన్ డ్యూటీలో ఉండగా ఈ ఘటన జరిగిందనమాట. అయితే పాకిస్తాన్ తమ భూభాగంలో రావడం వల్లే ఈ జవాన్ను అదుపులోకి తీసుకున్నట్లు పాకిస్తాన్ చెప్తోంది. కానీ భారత్కు సంబంధించిన వాళ్ళు మాత్రం, అంటే అక్కడ చుట్టుపక్కల ఉన్న ఎంప్లాయీస్ వాళ్ళు మాత్రం అది ఏమీ లేదని వాళ్ళే బలవంతంగా లోపలికొచ్చి తీసుకువెళ్లారని తెలుస్తుంది. పాక్ ఆర్మీ బంధించిన భారత్ జవాన్ విడిపించేందుకు ఆర్మీ ఉన్నతాధికారులు రంగంలోకి దిగారు. ఇరువైపులా వెంటనే చర్యలు చేపట్టారు. ఇక పాక్ అదుపులో ఉన్న సైనికుడిని సురక్షితంగా తిరిగి తీసుకురావడం కోసం దౌత్య మరియు సైనిక మార్గాలను ఉపయోగిస్తున్నారు. పాక్ ఆర్మీ చేతిలో బందీగా ఉన్న పీకే సింగ్ కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారు. మనకు గుర్తున్నట్టయితే అభినందన్ వర్ధమాన్ని ఎంత దారుణంగా టార్చర్ పెట్టారు వాళ్ళు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.